Hello అండి, welcome back to our channel Spicy Plate by Priya. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్పైసీ రెసిపీ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే మేక తలకాయ మాంసము. ఎంతమంది మీలో ఈ కర్రీని ఇష్టపడతారో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ వన్ కిలో వరకు తలకాయ మాంసం అనేది తీసుకుని కల్లుప్పు, క్రిస్టల్ సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకుని హాట్ వాటర్తో రబ్ చేసుకుంటూ త్రీ టు ఫోర్ టైమ్స్ వరకు నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్నటువంటి తలకాయ మాంసం అనేది కుక్కర్లో వేసుకుని హాఫ్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసుకుని ఈ మాంసానికి అంతా కూడా పట్టేటట్టుగా కలుపుకుని దీనిలో ముప్పావు కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసి ఎయిట్ విజిల్స్ అనేవి వేయించుకుంటే సరిపోతుంది. ఈ ముదురు మాంసమా లేత మాంసం అనేది మీరు చెక్ చేసుకుని విజిల్స్ వేయించుకోండి. ఎలా అయినా సరే ఈ మాంసం అనేది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయి ఉండాలి. మాంసం కుక్ అయ్యేలోగా నేనైతే మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక చిన్న మిక్సీ జార్లో హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్క, ఒక ఇలైచి, వన్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ గసాలు, వన్ స్పూన్ డ్రై కొబ్బరి పొడి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్న చిన్న ముక్క యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది. ఇలా అంతా కూడా వేసుకుని చక్కగా పొడి పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇదే మిక్సీ జార్లో మీడియం సైజు ఉల్లిపాయలు అనేవి ఒక నాలుగు తీసుకుని కోర్స్గా మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా వీడియోలో నేను చూపించిన విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. కుక్ చేసుకున్నటువంటి ఈ మీట్ అనేది మీకు ఒక్కసారి చూపిస్తున్నాను. మనం ఇలా పట్టుకుని చూస్తే జస్ట్ చక్కగా విడిపోయేట్టుగా ఉండాలి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి పాత్ర పెట్టుకుని దీనిలో కర్రీకి తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. ఆయిల్ అంతా కూడా బాగా కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ అనేది వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది వేసుకుని ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ కప్ టమాటా ముక్కలు అనేవి మంచిగా పండిన టమాటాలు అనేవి తీసుకోండి. కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది ఈ టమాటాలు. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు అనేవి కట్ చేసుకుని మీరు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మనం ఇది కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో టూ స్పూన్స్ వరకు సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, పొడి చేసి పక్కన పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ అనేది కూడా వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం కారం కూడా ఎక్కువే పడుతుంది కాబట్టి నేను ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ కారం అనేది కూడా వేసుకున్నాను. కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుని ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి ఈ మాంసం అనేది దీనిలో యాడ్ చేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టి మసాలా అంతా కూడా ఈ మాంసానికి పట్టేటట్టుగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత త్రీ కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఈ కర్రీ కొంచెం సూపీగా ఉన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు లిడ్ అనేది పెట్టుకుని టెన్ మినిట్స్ పాటు హైలో, ఫైవ్ మినిట్స్ పాటు లోలో కుక్ చేసుకుంటే మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీ కూడా వస్తుంది. కర్రీ మధ్యలో ఒక్కసారి లిడ్ తీసుకుని కొత్తిమీర అనేది యాడ్ చేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీని మనం రాగి సంగటిలో కానీ రైస్తో కానీ ఎనీ ఫ్లేవర్డ్ రైస్లోకి తిన్నా కూడా టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you.